నమస్తే అండి. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా జరిగినటువంటి ఈ స్థానిక ఉప ఎన్నికలు ఫలితాలను బట్టి ఆయన ఇప్పుడు ఫుల్ జోష్లో ఉన్నారు, సంభ్రమాశ్చర్యాలతో ఉన్నారని చెప్పవచ్చు. అయితే అధికారంలో ఎవరుంటే వారికే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, అలాగే స్థానిక ఉప ఎన్నికల్లో కావచ్చు, విజయం వారికే వరిస్తుంది. ఇది సర్వసాధారణం. కానీ ఇప్పుడు దానికి సీన్ రివర్స్ అయింది. స్థానిక ఉప ఎన్నికల్లో ప్రతిపక్ష వైసీపీకి అఖండ విజయం దక్కింది. 50 స్థానాలకు గాను 39 స్థానాలు, అంటే కడప జడ్పీతో పాటుగా జడ్పీ చైర్మన్తో పాటుగా వివిధ ఎంపీపీలు, అలాగే వైస్ ఎంపీపీలు, ఇట్లాగా ప్రస్తుతం ఈ ఏపీలో కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత కొంతమేరకైతే ఉంది అని చెప్పొచ్చు. ఇది ఒక ప్రధానమైనటువంటి కారణం అని చెప్పొచ్చు. అయితే వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి ఎక్స్ వేదికగా కార్యకర్తలను, నాయకులను అభినందించారు. స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో ఎలాంటి బలం లేకపోయినప్పటికీ కూడా కూటమి సర్కారు సారథి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికార బలాన్ని చూపిస్తూ పోలీసు యంత్రాంగాన్ని తమకు అనుకూలంగా వాడుకున్నారు. అలాగే కేసులు పెట్టినా, ఆస్తులు ధ్వంసం చేసినా, బంధువులు ఉద్యోగాలు తీసేస్తామని బెదిరించినప్పటికీ కూడా, జీవనోపాధిని దెబ్బతీస్తామని భయపెట్టినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా వాటిని లెక్క చేయకుండా మన పార్టీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ధైర్యంగా నిలబడి వైసీపీ అభ్యర్థులను గెలిపించుకున్నారంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశంసించారు ఎక్స్ వేదికగా. అయితే విలువలకు, విశ్వసనీయతకు పట్టం గట్టి ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టినటువంటి వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు నాయకుల్ని చూసి గర్వపడుతున్నానంటూ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. క్లిష్ట సమయంలో మీరు చూపించినటువంటి ధైర్యం మరింత ఉత్తేజాన్ని ఇచ్చిందంటూ జగన్ తెలిపారు. ఈ స్థానిక ఉప ఎన్నికల్లో సమన్వయం చేసుకుంటూ గెలుపునకు బాటలు వేసినటువంటి ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు, పార్టీ కేంద్ర కార్యాలయ సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఈ విజయాన్ని ఇలానే కంటిన్యూ చేస్తూ ఇదే జోష్తో పార్టీకి సంబంధించి దశ దిశ, పార్టీకి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల్ని ఉత్తేజపరిచి యాక్టివ్లోకి తీసుకొచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారా ఏంటా అన్నది చూడాలి. నమస్తే.